So hey guys, welcome back to the channel. So ఇప్పుడైతే మేమైతే మున్నార్కి అయితే స్టార్ట్ అయిపోయినాం. ఇక్కడ నుంచి ఒక వన్ థర్టీ కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. మొత్తం ఘాట్ సెక్షనే. జస్ట్ ఇంతసేపే ఆత్రేపల్లి వాటర్ ఫాల్స్కి వెళ్ళి బాగా అలసిపోయి కొంతసేపు రెస్ట్ తీసుకుని అయితే ఇప్పుడు స్టార్ట్ అయిపోయినాము. మా బ్యాగ్స్ అన్నీ కూడా లగేజ్ అంతా కూడా సెట్ చేసినాము. నేను పూర్ణ రెండు మొత్తం అన్నీ నీట్గా లగేజ్ అంతా సెట్ చేసుకుని వచ్చినాము. సో ఇంకా డైరెక్ట్గా మున్నార్కి వెళ్ళేసి అక్కడ ఎక్స్ప్లోర్ చేద్దాము. సో ఇంకా మిగిలిన డీటెయిల్స్ అన్నీ మోటో బ్లాగింగ్ వీడియో వెళ్తా వెళ్తా మాట్లాడుకుందాం. సో చలో స్టార్ట్ అయిపోదాం. సో గాయస్, మేమైతే చెక్అవుట్ అయితే అయిపోయినాం. లగేజ్ అంతా నీట్గా ప్యాక్ చేసేసిన. ఇక్కడ నుంచి ఒక వన్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. టైం డ్యూరేషన్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ అవర్స్ చూపిస్తుంది. అంత ఘాట్ సెక్షన్ కాబట్టి. ఇంకా నిన్న ఇక్కడ ఎట్లా వాన పడిందంటే అంత వాన పడి ఇప్పుడు చూడండి ఎంత ఎండ కాస్తుందంటే ఫుల్ ఎండ వచ్చేసింది ఇక్కడ. నిజంగా అత్రేపల్లిలో మాత్రం అబ్బా బిస్కెట్ అయిపోయింది నాకు. ఎందుకు చేశారు వీళ్ళు?
किधर जा रहा है? किधर जा रहा है?
కిధర్ జాయేగా?
Munnar Munnar Munnar.
వెళ్ళు వెళ్ళు. Permission permission. So guys, ఒక చిన్న పెద్ద ఒక బిస్కెట్ అయితే అయింది వీడియోస్. నేను రూమ్ నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడు అడాప్టర్ సరిగ్గా ఉందో లేదో అని చెక్ చేయలే. మొత్తం సౌండ్ అడాప్టర్ లూజ్ అయిపోయింది, వాయిస్ కూడా నాకు సరిగ్గా రికార్డ్ అవ్వలే. ఇప్పుడు టిఫిన్ కోసము ఈడ అడివారంలో ఆపినాము. ఇటు చూడండి చెరువు సూపర్గా ఉంది అసలు. మేము అక్కడ పోలీసు పోలీసులు వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకున్నాం కదా, పర్మిషన్ తీసుకొని పర్మిషన్ తీసుకొని ఫారెస్ట్కి ఎంటర్ ఫారెస్ట్ లోపలికి ఎంటర్ అయినాము. Thirty to thirty five kilometres అనుకుంటా, మొత్తం ఫారెస్టే. ఫారెస్ట్లోకి ఎంటర్ అయినామో లేదో మైక్ అడాప్టర్ లూజ్ అయిపోయింది, చెక్ చూసుకోలే నేను.
అందుకే వాయిస్ ఓవర్ ఇచ్చింది నేను. అర్థం కాలే.
మా తమ్ముడు ఒకటి చూసా అన్నాడే, అది వచ్చి ఇప్పుడు మున్నార్ ఇది అనుకో, మన అప్పుడే ఇది ఇది మన మన హోటల్, ఇది మున్నారు.
బెస్ట్.
తీయేసా చూ చూడు, ఇటు వెళ్ళే పని ఉండదు, దా వెళ్ళే దారిలోనే అదే రోడ్. టాప్ బాక్స్ ఎత్తుకో మున్నార్కి వెళ్ళిపోయినాం అనుకో, వర్షం మనం అన్ని దాంట్లో వేసుకోవచ్చు.
నేను అదే చెప్పిన, ఒకవేళ టాప్ బాక్స్ కొంచెం ఖాళీగా ఉన్నిందంటే
ఖాళీ ఏంలే, రూమ్లో పడేసి బట్టలన్నీ. దాని ఏం నాలుగు ప్యాంట్ అది ఫుల్ అయిపోయింది దాంట్లో ల్యాప్టాప్ ఉంది దాంట్లో.
ఏముంది మంచిగా ఎలక్ట్రానిక్స్ తప్ప ఇంకేముంది చెప్పు మన దగ్గర. అంతే అంతే.
రెయిన్ కోటు రెయిన్ కవర్ అంతే.
సో గాయస్, మేము ఇక్కడే ఇక్కడే టిఫిన్ తినింది. అసలు టిఫిన్ గురించి వద్దులేండి, ఎందుకు ఊరికి మాట్లాడేది. దాని పక్కనే ఒక డైజెస్ట్ అయ్యేదానికి సోడా తాగినాము. సో ఈ అన్న మాకు బాగా పరిచయం అయినాడు. ఇక్కడ సోడా తాగినాం, పర్లే బాగుంది. నేను జస్ట్ ఇదేం ఊరు అని అడిగినా అడివారం అన్నాడు. మళ్ళీ ఆయన చెప్తున్నాడు ఇక్కడ ఇక్కడ మొత్తం అందరూ కేరళలోనే మాట్లాడతారు, తమిళ్ తక్కువ ఇక్కడ. మేము తమిళ అయినా ఊరికి అట్లా మేనేజ్ చేయగలుగుతాము. మలయాళీ అంటే నాకు ఇంక దిక్కు దివానా తెలుదు, అట్లుంటుంది మలయాళీతో. అస్సలు అర్థం కాదు, అర్థం చేసుకోలేను కూడా నేను మలయాళీ. తమిళ అయితే ఏదో కొంచెం ట్రై చేయగలుగుతా. దాదాపు ఒక థర్టీ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఏమో ఫారెస్ట్ రేంజ్లో వచ్చింటాము. వచ్చి నిజంగా మెయిన్ ఏమంటే నాకు అక్కడ వాయిస్ రికార్డ్ అవ్వాలి. అక్కడ కానీ వాయిస్ రికార్డ్ అయ్యింటే ఇంకా బాగుంటుంది. నేను అక్కడ ఏం మాట్లాడలే ఎక్కువ, జస్ట్ ఊరికి ఆ రోడ్స్ మాత్రము చాలా కష్టంగా ఉన్నాయి. అసలు ఘోరంగా ఉన్నాయి రోడ్స్. ఇంకా గుంతలు, ఆ గుంతలో వాటరు, మొత్తం రాళ్ళు, వా చాలా కష్టంగా వచ్చినాం. ఆ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ వచ్చేదానికే మాకు దాదాపు వన్ అవర్ వన్ అవర్ దగ్గర దగ్గర అయిపోయింది అనుకోండి. ఇంకా అంత కష్టము. ఎండ స్టార్ట్ అయిపోయి ఉడికిపోతుంది. మేము ఇక్కడ అనవసరంగా టిఫిన్ తిన్నామా అనిపిస్తుంది. దోశ తిన్నాము, దోశ అస్సలు సరిలే. మళ్ళీ ఒకసారి కూడా చెక్ చేద్దాము. ఈ అడాప్టర్ ఉంది చూసినారా, ఆ సైడ్లో లూజ్ అయిపోయింది. దానివల్ల నేను మాట్లాడేది ఎక్కడో వినిపిస్తుంది, మీకు అస్సలు క్లారిటీగా వినిపించదు. అందుకే నేను ఇంకా ఫారెస్ట్లో కొన్ని సినిమాటిక్ షార్ట్స్ తీసిన, అందుకే అవి వేసింది మీకు, అందుకే ఆ వీడియోలో ప్లే చేసిన. మంచిగా వచ్చినాయి సినిమాటిక్ షార్ట్స్ మాత్రం బాగా వచ్చినాయి. విశాల్ బ్రో తీసినాడు. నాదేమైందంటే నా ఫోను ఫోను రైడింగ్ జాకెట్లో వేసుకునేసిన, రైడింగ్ జాకెట్లో వేసుకునేసి అది ఏమైపోయిందంటే రికార్డ్ అవుతుంది. కెమెరా ఆన్ చేసినాను, మిస్ అయిపోయి అది ఎట్లా అయిందో తెలీదు నాకు, కానీ రికార్డ్ అవుతానే ఉన్నింది. Forty four minutes forty five minutes recording ఉంది. అసలు ఎప్పుడు రికార్డింగ్ అయిందో లేదో ఏం తెలియదు. మాకైతే అక్కడ పర్ వెహికల్కి టెన్ రూపీస్ ఏమో తీసుకున్నారు.
వాళ్ళు ఏదో స్లిప్ లాగా స్లిప్ లాగా ఇస్తున్నారు మాకు అక్కడ క్రాస్ అయ్యేటప్పుడు. ఇది మేము వచ్చిన ఈ రోడ్డు చూసినారా, ఈ రోడ్ నుంచి అత్రేపల్లి నుంచి ఇది ఒక రోడ్ ఉంది. మేము ఫారెస్ట్ ఏరియాలో వచ్చినాం కదా, అది వచ్చేసి ఫైవ్ వరకే ఓపెన్ ఉంటుందంట. మా టైం బాగుంది, మేము ఆ లోపలే వచ్చేసినాం. లేదంటే ఈరోజు కూడా బిస్కెట్ అయి ఉంటుంది. అసలు వేరే ఇక్కడ అసలు రూమ్స్ ఉంటాయో లేవో దొరకదు, తెలీదు. సారీ, ఏముంది తెలుసా, కాకపోతే సింగిల్ లేన్ రోడ్, అదే కొంచెము లేట్ అవుతుంది మాకు. హైవే ఉంటే ఇరకు ఎప్పుడో వెళ్ళిపోయింటాము, సింగిల్ లేన్ కాబట్టి ఇప్పుడు ఇంకా హండ్రెడ్ కిలోమీటర్స్ కొట్టాలి. చెట్లు చూడండి మీరు, అసలు ఎక్కడైనా గ్యాప్ ఉందా ఇంటింటికి, అంత ఇదిగా ఉన్నాయి ఇక్కడ ఫుల్గా. చూడండి, వా బా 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 వేరే లెవెల్ అసలు. మేము మున్నార్కి ఎంత బిన్నే అంత బిన్నే వెళ్ళిపోయినామంటే ఈరోజు ఒక త్రీకి వెళ్తామా, త్రీకి వెళ్ అంతే అనుకోండి, టూ త్రీకి వెళ్ళేసి ఒక త్రీ టు ఫోర్ ఒక one one and half hour rest తీసుకొని మళ్ళీ ఊరికి అట్లా మున్నార్ స్ట్రీట్స్ ఎక్స్ప్లోర్ చేద్దాం అనేసి అయితే అనుకున్నాం. అంటే నా thanks అనుకున్నాము, బట్ చూద్దాం అన్ని ప్లాన్ ప్రకారం ఎక్కడ జరుగుతున్నాయి చెప్పండి. అసలు ప్లాన్ ప్రకారము ఎక్కడైనా జరిగితే నాకు ఏదన్నా ముందే చెప్దామంటేనే భయం వస్తాను, ఎందుకంటే నేను చెప్పింది ఒక్కటి కూడా జరగలే. డే వన్ పూర్ణ నేను ప్లాన్ చేసింది అసలు జరగడమే లేదు. పూర్ణ అయితే ఒకే మాట్లాడు, మచ్చా ప్లానే వద్దు అసలుకి, ఫ్లోలో వెళ్ళిపోతా ఉందాం అన్నాడు. అంతే ఫిక్స్, మేము ఏం ప్లాన్ చేయము, ఇంకా జస్ట్ అనుకున్నాం అంతే, అనుకుంటున్నాం ఇట్లా మున్నార్ స్ట్రీట్స్ ఎక్స్ప్లోర్ చేయాలా అనేసి. నిజంగా చెట్లు ఉంటే ఎంత బెనిఫిట్స్ తెలిసిన, గాలి కానీ ఎండాకాలంలో కానీ నిజంగా ఎంతో బెనిఫిట్స్ ఉన్నాయి. అది వేరే ఇటు సైడ్ కోకోనట్ ట్రీస్ ఇంకా ఎక్కువ. అక్కడ హైవేలో మీరు చూసినట్టయితే ప్రీవియస్ వీడియోస్లో కోకోనట్ ట్రీస్ చాలా ఎక్కువ, కోకోనట్ ట్రీస్, అరటికాయ చెట్లు చాలా ఎక్కువ. మాకు నేను కోయంబత్తూరులో ప్రయోగం చేసిన కుత్తు పరోటా తిన్నాం ఆ నైట్ వెళ్ళేసి, పర్లే బాగుంది. అది నేను అప్పుడు వ్లాగ్ చేయలే, అప్పుడు అదే చెప్పినా కదా వానలో తడిచి ఇంకా వెళ్ళిపోయినాం అట్లనే. రికార్డ్ చేసేదానికి కూడా ఛాన్స్ లేదు, ఫోన్లో బ్యాటరీలో ఉన్నింది, పవర్ బ్యాంక్ కూడా ఏం ఎత్తుకోలే. నాకు ఫుల్ ఆశగా ఉన్నింది, నేను మీకు ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టు గుర్తు అనుకుంటా. పక్కన బ్రిడ్జ్, ఇటుపక్క అటుపక్క చెట్లు, ఇది కదా సినారియో అంటే, ఇది కదా వ్యూ అంటే. బా చూడండి సూపర్ అసలు.
చుట్టూ చెట్లే, ఇంకేం లేవు. అక్కడక్కడ ఇల్లు, ఆ ఇల్లు చుట్టూ కూడా చెట్లే. అందుకే ఇప్పుడు ఎండ ఎండ కనిపిస్తుంది కదా, ఎండ కనిపిస్తున్నప్పుడు కొంచెం చల్లగానే ఉంది. అక్కడికన్నా కోయంబత్తూరులో I mean అత్రేపల్లిలో ఎండగా ఉంది. అత్రేపల్లిలో నిన్న నైట్ సెవెన్కి కూడా వాన పడింది. మేము పోయేసి మేము రూమ్కి వచ్చినాం కదా, త్రీ త్రీ ఫార్టీకి ఏమో మేము రూమ్కి వచ్చింది. సరే అనేసి మేము రిటర్న్ వెళ్దాం అనుకున్నాం మళ్ళీ వాటర్ ఫాల్స్కి. వాటర్ ఫాల్స్ కూడా వెళ్ళినాము వెళ్ళినాము లంచ్ చేసేసి, మేము లంచ్ చేసిందే ఫోర్కి ఫోర్కి చేసేసి వెళ్ళినాము వాటర్ ఫాల్స్కి. వాటర్ ఫాల్స్ క్లోజ్, ఎయిట్ నుంచి ఫైవ్ వరకే ఉంటుందంట. నాకు తెలిసి మీకు లాస్ట్ వీడియో బాగా నచ్చింటుందని అనుకుంటానా, ఆ వాటర్ ఫాల్స్ ఆ వ్యూ కానీ. నేను మ్యాక్సిమం ఎక్కువ క్లారిటీగా పెట్టేదానికే ట్రై చేస్తాను. నాకు మెయిన్ ఇంకొకటి ఏమంటే నెట్వర్క్ ప్రాబ్లము, ఆ నెట్వర్క్ సరిగ్గా రావడం లేదు నాకు. నేను ఎడిటింగ్ అంతా ఫాస్ట్గా అయిపోతుంది కానీ వీడియో అప్లోడ్ చేసేదే కదా ఫోర్ కేలో కదా, టైం పడుతుంది. వైఫై కొంచెం స్పీడ్గా వస్తే కూడా చాలు, వీడియోస్ ఆటోమేటిక్గా వస్తుంటాయి. అరే అమ్మ, ఈ కేరళ బస్సులే నాకు కొంచెం భయము. అంటే వాళ్ళ డ్రైవింగ్ అట్లే ఉంటుందిలేండి, దగ్గరకు వచ్చి టర్నింగ్స్ కూడా కానీ దగ్గరకు వచ్చి టర్నింగ్ తిప్పుతారు. నాకు అసలు బా జిల్లంటే అది ఒక సెకండ్. ఇటు చూడండి పక్కన ఏమన్నా సినారియోనా ఇది, ఏమన్నా వ్యూనా ఇది, బా ఎంత చెప్పినా తక్కువే దీని గురించి. సూపర్ ఉంది. ఇల్లులు చూడండి అసలు, అమ్మో. ఇక్కడ ఆటోలు అన్నీ బ్లాక్ కలర్లో ఉన్నాయి, అంటే కొంచెం డిఫరెంట్గా. మాకు ఫారెస్ట్లో ఏమంటే మ్యాప్స్ పనిచేయలే, మెయిన్ ప్రాబ్లం వచ్చింది అక్కడ, మ్యాప్స్ పనిచేయలేదు. మళ్ళీ అక్కడ లోకల్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగేసి I mean diversions ఎక్కడున్నాయి ఏమనేసి ఒక ఇద్దరు ముగ్గురిని అడిగి ఎట్లా ఫారెస్ట్ బయట వచ్చి వచ్చేసినాం. బా ట్రాఫిక్కా, సిటీలోకి ఎంటర్ అయినాము, ట్రాఫిక్ మామూలుగా లేదు ఇంకా.